ముందుగా అందరికీ నమస్కారం అండి. నా పేరు ముత్యాల కిరణ్ కుమార్. ఇది నాది కొత్త యూట్యూబ్ ఛానల్ అనమాట. సో కొత్త యూట్యూబ్ ఛానల్ కాబట్టి మీ తోడ్పాటు నేను కోరుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం వల్ల ఏమవుతుందంటే అంటే ఎక్కువ మందికి ఆల్ యూట్యూబ్ ఆల్గారిథం అనేది ఎక్కువ లైక్స్ వస్తే ఏంటంటే ఆ వీడియోని ఏంటంటే ఎక్కువగా ప్రమోట్ చేస్తుంది అనమాట. ప్లస్ మనకి షేర్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఒక మంచి విషయాన్ని మీ ఫ్రెండ్స్కి కానీ మీ బంధువులకు కానీ షేర్ చేసుకునే వాళ్ళు అవుతారు. ప్లస్ మనకి ఏంటంటే సబ్స్క్రిప్షన్ చేసుకోవడం వల్ల ఏంటంటే ఏమవుతుందంటే ఇలాంటి మంచి వీడియోస్ చేయడానికి నాకు తోడ్పాటు ఇచ్చిన వాళ్ళు అవుతారు. సో మనకేంటంటే ప్లీజ్ దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా టాపిక్ విషయానికి వస్తే బాధ్యత లేని బ్యూరోక్రసీ అంటే ఇలా ఇది కొంచెం కాంట్రవర్సీ టాపిక్ అనుకోవచ్చు మీరు. ప్లస్ ఒక క్లియర్ కట్ నేను ఇండికేషన్ ఇస్తాను అనమాట. ఎందు ఎందుకు అలా అంటున్నాను అంటే అనేది మీరు వీడియో పూర్తి పూర్తిగా చూసి చూస్తే మీకు మీరే అంటారు, నేనే నేను ఏదైతే అంటున్నానో మీరు దానికి ఒబే చేస్తారనమాట. ఏంది అంటే బాధ్యత లేని బ్యూరోక్రసీ అని ఎందుకు అంటున్నానంటే అంటే మనకి ప్రభుత్వాలు కానీ పొలిటీషియన్స్ కానీ వాళ్ళు చట్టాలు మాత్రమే చేస్తారు. అంటే మనకి ఏ డిపార్ట్మెంట్లో మైన్స్ డిపార్ట్మెంట్లో అయినా కానీ, ప్లస్ మనకి ఏంటంటే హెల్త్ డిపార్ట్మెంట్లో అయినా కానీ, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో ఏ డిపార్ట్మెంట్లో అయినా కానీ రాజకీయ నాయకులు రాజకీయ నాయకులు అనేవాళ్ళు జస్ట్ చట్టాలు మాత్రమే చేస్తారు. ఆ చట్టాలని ప్రజల్లోకి తీసుకెళ్లాల్సింది కానీ ఆ చ ఆ చట్టాలని అనుసరించాల్సింది కానీ ఆ చట్టాల్లో ఉన్న లోపాలు ప్లస్ మనకి దాంట్లో మంచి ఏంటి చెడు ఏంటి చెప్పాల్సింది కూడా బ్యూరోక్రసీ సిస్టమే. అంటే ఇలా ఎందుకు చెప్తున్నా అంటే గ్ర గత ప్రభుత్వంలో యొక్క బ్యూరోక్రసీ వాళ్ళు ఐపీఎస్లు కానీ ఐఏఎస్లు కానీ ఐఎఫ్ఎస్లు కానీ ఇప్పుడు ప్రతి ఒక్కరూ మనకి అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్నారు అనమాట. సో మనకి రీసెంట్గా మీరు చూస్తూనే ఉంటారు, మైన్స్ డిపార్ట్మెంట్లో వెంకటరెడ్డి గారు కానీ, ప్లస్ మనకి ఎక్స్చేంజ్ డిపార్ట్మెంట్లో వాసుదేవరెడ్డి గారు కానీ, ప్లస్ మనకి ఏంటంటే అట్లా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో కానీ, ప్లస్ మనకి ఏంటంటే హెల్త్ డిపార్ట్మెంట్లో కానీ అలా చాలా చాలా అవినీతి జరిగింది. కాబట్టి దీనిలో మెయిన్ మెయిన్ ఆరోపణలు ఎదుర్కొంటుంది రాజకీయ రాజకీయ నాయకులు అనే వాళ్ళు ఈ పార్టీలో ఉంటారు, వేరే పార్టీలో ఉంటారు, మళ్ళీ ప్రభుత్వంలో ఉంటారు, వ్యతిరేక అంటే ప్రతిపక్షంలో ఉంటారు, డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటారు. కానీ బ్యూరోక్రసీ బ్యూరోక్రసీలో ఉన్న ఐఏఎస్లు కానీ ఐఎఫ్ఎస్లు కానీ ప్లస్ ఐఆర్ఎస్లు కానీ ఐడిఎస్లు కానీ ఎవరైనా సరే ప్రజలకి కానీ ప్లస్ ప్రభుత్వానికి కానీ సమాధానం చెప్పాల్సింది వాళ్ళే అనమాట. ఇట్లా ఎందుకు అంటున్నానంటే మనకి రీసెంట్గా మనకి మనకి చాలామంది అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్నారు అనమాట. వాళ్ళని ఇన్వెస్టిగేట్ ఇప్పుడు మనకి సిబిఐ వాళ్ళు కానీ ప్లస్ మనకి ఏంటంటే అందరూ ఇన్వె ఈడీ వాళ్ళు కానీ ఇన్వెస్టిగేట్ చేస్తుంటే వాళ్ళు ఒకటే చెప్తున్నారు అనమాట. అంటే ముందు అంటే పూర్తిగా స్క్రిప్టెడ్ వర్క్తో చెప్తున్నారు అనమాట. ఏం చెప్తున్నారు అంటే మనకి అంటే అదురు సినిమా చూస్తుంటారు మీరు, ఎన్టీఆర్ గారి అదురు సినిమా చూస్తుంటారు. అందులో ఒక డైలాగ్ మర్చిపోయా, గుర్తులేదు, నాకేం తెలియదు అంటే ఇదే డైలాగ్ని రిపీటెడ్ చేస్తున్నారు. ఇప్పుడు వీళ్ళు కూడా మనకి అధికారులు కూడా అదే అంటే అధికారుల దగ్గర మనకి ఇప్పుడు అవినీతి ఆరోపణలు ఎదుర్కొన్న వాసుదేవరెడ్డి గారు కానీ ప్లస్ వెంకటరెడ్డి గారు కానీ ప్లస్ ప్రతి ఒక్కరు ఏంటంటే మనకి అధికారుల దగ్గర అదే చెప్తున్నమాట. మన క్లియర్ కట్గా ఏంటంటే ఈ విషయాన్ని ఏంటంటే నేను కల్పితంతో చెప్పట్లేదు, ఈ విషయాన్ని మీకు ఇక్కడ పేపర్ క్లిప్లో కూడా మనకి స్క్రీన్ షాట్లు కూడా పెడతాను, ఒకసారి చూడండి. మీకు ఇప్పుడు వెంకటరెడ్డి గారు ఉన్నారు మైన్స్ డిపార్ట్మెంట్లో, అంటే అతను అతన్ని వెతికి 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 ఇసుగు ఇసుగు చెందిపోయి గత రెండు అంటే ఆరోపణలు ఎదుర్కొన్న రెండు నెలల తర్వాత మనకి ఆయన దొరికారనమాట. ఆయన దొరికిన తర్వాత ఆయన ఏం చెప్తున్నారంటే, సార్ అవినీతి అనేది గవర్నమెంట్లో సర్వసాధారణం, నేను చేయకపోయినా ఎవరైనా చేస్తారు. సో ఆ సీట్లో ఏంటంటే నేను చేయకపోతే ఏంటంటే ఆ సీట్లో నన్ను తీసేసి వేరే వాళ్ళని పెడతారు. అంటే నేను నిమిత్త మాత్రుని, నాకేం తెలియదు, ప్లస్ గత ప్రభుత్వం ఏదైతే చెప్పిందో అదే నేను చేశాను, ఆ విషయాన్ని నేను అవలంబించాను. మీరు ప్రభుత్వంలో ఉన్నటువంటి అవినీతిని మీరు అది కాకుండా మెయిన్లీ చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఉన్నటువంటి అవినీతి అవినీతి యొక్క అవినీతి ఆరోపణలు ఎదుర్కొన్న ప్రతి ఒక్కరూ నేను చెప్పిందే చెప్తారు. ఏంటంటే వాళ్ళకి ఏం తెలియకపోయినా సరే పైన వాళ్ళు ఏదైతే చెప్పారో, ఇప్పుడు పైన పాలకులు కానీ పైన ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ ప్లస్ సీఎం గారు కానీ ఏదైతే చెప్పారో మేము అదే ఫాలో అవుతాం. లేకపోతే ఏంటంటే మాకు వేరే చోటకి ట్రాన్స్ఫర్ చేసేస్తారు, ప్లస్ మమ్మల్ని మా ఫ్యామిలీ పరంగా గాను భయాందోళనగా గురి చేసి మమ్మల్ని భయాందోళనకు గురి చేస్తారు కాబట్టి మేము అదే విషయాన్ని చెప్పామనేది వాళ్ళు చెప్తున్నారు అనమాట. అంటే మనకి ఇక్కడ ఇప్పుడు నేను అంటే ఈ విషయాన్ని ఎందుకు చెప్తున్నానంటే ఎక్స్చేంజ్ డిపార్ట్మెంట్లో దగ్గర దగ్గర ఒక పదిహేను వందల కోట్ల అవినీతి ఆరోపణలు జరిగినాయి. ప్లస్ మైన్స్ డిపార్ట్మెంట్లో దగ్గర దగ్గర వెయ్యి కోట్ల యొక్క అవినీతి ఆరోపణలు జరిగినాయి. ప్లస్ మనకి మనకి అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారి సీఎంఓలో ప్రకాష్ గారిని I IAS officer ఉండేవాళ్ళు అనమాట. అతన్ని అతని పనితీరు యొక్క ప్ర అప్పట్లో ఉన్న ప్రభుత్వ ఉద్యోగులు కానీ ప్లస్ మంత్రులు కానీ అందరూ వ్యతిరేకించడం వల్ల అతన్ని ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి మార్చారు. ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో కూడా అతని పిచ్చి పిచ్చి ఆలోచనలన్నీ చేసేసి టోఫెల్ అని అవని ఇవని పెట్టి ఆల్మోస్ట్ ఆల్ ఒక ఐదు సంవత్సరాలు అంటే ఒక ఒక తరం యొక్క ఒక విద్యా విద్యా పాఠాలన్నీ మార్చేసి చిన్న చిన్న పిల్లలకి టోఫెల్, చిన్న చిన్న పిల్లలకి మనకి L K L K G U U K G plus first class నుంచే మనకి టోఫెల్ శిక్షణ అనేది పెట్టి ఒక ఒక విద్యా వ్యవస్థలో ఉన్నటువంటి నీచమైన నికృత్యమైన నీచమైన ఒక వ్యవస్థను తీసుకొచ్చారనమాట. టోఫెల్ అనేది అంటే ఇప్పుడు మనకి అమెరికా లెవెల్ రాస్తారనమాట. దానికి మినిమం నాలెడ్జ్ అనేది ఉండాలి. ఎవరికైనా సరే ఒక టోఫెల్ రాయాలి అంటే అతను అట్లీస్ట్ టెన్త్ తర్వాత ఇంటర్ తర్వాత దాని శిక్షణ తీసుకుంటే మనకి అది అది రాసి మనకి బయట కంట్రీస్కి వెళ్తారనమాట. మనకి ఎల్కే ఎల్కేజీ స్టూడెంట్స్కి ఫస్ట్ క్లాస్ స్టూడెంట్స్కి ఏం నాలెడ్జ్, విద్యా వ్యవస్థనే నాశనం చేయాలని చూస్తారనమాట. అది మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే మనకి నాడు నేడు అని కానీ ప్లస్ మనకి అలా డిఫరెంట్ డిఫరెంట్ అలాంటివన్నీ చేయడం వెనక ప్రకాష్ గారు ప్రకా ప్రకాష్ గారిదే మెయిన్ ముఖ్య పాత్ర అనమాట. అవన్నీ వాటిలో అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్నారు కాబట్టి మనకి రేపు ఫ్యూచర్లో మనకి వేరే గవర్నమెంట్ వస్తే మనకి మళ్ళీ మన అవినీతి ఆరోపణలు ఎదుర్కోవాలని డైరెక్ట్ సైలెంట్గా వీఆర్ఎస్ తీసుకొని వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకొని సైలెంట్గా ఉంటున్నాను అనమాట ప్రజెంట్. సో మనకి ఇప్పుడు ఇలా ఎందుకు చెప్తున్నానంటే బ్యూరోక్రసీ సిస్టమ్ అనేది ఏది తప్పు, ఏది రైటు, ఏది ప్రజలకు మంచిది, ఏది ప్రజలకు చెడ్డది అనేదే కదా చెప్పాల్సింది. రాజకీయంలో అవినీతి జరగదు అనేది అవాస్తవం. రాజకీయంలో అవినీతి ఖచ్చితంగా జరుగుతుంది. రాజకీయ నాయకులు అవినీతి చేస్తారు, కొంచెంలో కొంచెమైనా సరే. అంటే వాళ్ళ రాజకీయ నాయకులకు తెలిసైనా తెలియకైనా సరే, వాళ్ళ డిపార్ట్మెంట్లో అయినా సరే, ప్లస్ వాళ్ళ అనుచరులైనా సరే, ఎవరైనా సరే అవినీతి చేస్తారు. అవినీతి చేయరని ఎవరు దీనికి అతీతులేం కాదు. ఎవ్వరు మనకి మనకి ఇండియన్ పొలిటికల్ సిస్టంలో ఎవరు దీనికి అతీతులేం కాదు. సో అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే అవినీతి జరగచ్చు కాక, కానీ బ్యూరోక్రసీ వాళ్ళు ఇప్పుడు మనకి ఇది ప్రజలకి చాలా చేటు చేసింది కాబట్టే కదా ఇప్పుడు మనకి చేటు చేసింది కాబట్టి వైఎస్ గవర్నమెంట్కి పదకొండు సీట్లు ఇచ్చి పక్కన కూర్చోబెట్టారు అనమాట. అదే కాకుండా మనకి ఇప్పుడు బ్యూరోక్రసీలో మనకి ఐఏ ఐఏఎస్లు ఐఆర్ఎస్లు కాకుండానే ఐపీఎస్ సెక్షన్ కూడా వస్తుందన్నమాట. ఇప్పుడు ఐపీ కాంతిరాణా టాటా గారు కానీ ప్లస్ విశాల్ గున్ని గారు కానీ తీవ్రమైన ఒక రెండు నెలల నుంచి రెండు నెలల నుంచి వాళ్ళు వాళ్ళు ఎదుర్కోనని నిద్రలేని రాత్రులు కానీ ఎదుర్కోలేని ఆరోపణలు లేవు. సో మనకి జత్వాని కేసు కానీ ఇంకా కొత్త కొత్త కేసులు బయటపడుతున్నాయి అన్నమాట. సో ఇవన్నీ ఏంటంటే ఇప్పుడు బ్యూరోక్రసీ చే బ్యూరోక్రసీ సిస్టంలో ఇప్పుడు ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ ఎంతో చదివి ఎన్నో వ్యయ ప్రయాసలు పడి ప్లస్ మనకి ఇప్పుడు ఐపీఎస్లు కానీ ఐఏఎస్లు కానీ చేశారంటే హండ్రెడ్ పర్సెంట్లో సెవెంటీ పర్సెంట్ పేద అంటే మనకి పూర్ బ్యాక్గ్రౌండ్ నుంచే వచ్చి ఉంటారు. అంటే రిచ్ రిచ్ వాళ్ళు చదవరని ఇంకా అనట్లేదు, పూర్ బ్యాక్గ్రౌండ్ నుంచే వచ్చి ఉంటారు. సో మనకి ఎన్నో వ్యయ ప్రయాసాలు పడి ఎంతో కష్టపడి చదివి అంత చేసి ఉంటారు కాబట్టి వాళ్ళ ఒక అవినీతి అవినీతి మచ్చ వల్ల వాళ్ళ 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 జీవితంలో కానీ వాళ్ళ బ్యూరోక్రసీ సిస్టంలో కానీ వాళ్ళ పదవీ కాలంలో కొన్ని మచ్చలేసుకుంటున్నారు అనమాట. ఇప్పుడు శ్రీలక్ష్మి గారు ఉన్నారు, మనకి ఆమె ఐఏఎస్ టాపర్ అనమాట. ఆమె ఐఏఎస్ టాపర్ ఒకప్పుడు, కానీ ఇప్పుడు ఎక్కడో మనకి కేంద్ర పొజిషన్లో ఉన్నటువంటి శ్రీలక్ష్మి గారు ఇప్పుడు ప్రజెంటు చాలా అనామకమైన స్థితిలో ఇప్పుడు ప్రజెంట్ ఉన్న గవర్నమెంట్ కూడా ఆయనకి పోస్టింగ్ ఇవ్వకుండా పక్కన కూర్చోబెట్టారనమాట. అంటే బ్యూరోక్రసీకి నేను చెప్తుంది ఏంటంటే దయచేసి ఇప్పుడు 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 గత ప్రభుత్వం కానీ ప్రజెంట్ ఈ ప్రభుత్వంలో కూడా నేను అవకతవకలు అవకతవకలు జరుగుతున్నాయి అవకతవకలు జరుగుతున్నాయి నేను అనట్లేదు, అవకతవకలు జరుగుతున్నాయి. కానీ ప్రజలకి మంచి చేయండి దయచేసి. అంటే మీరేంటంటే ప్రజలు పన్నులు కడుతుంటే ఆ పన్నుల్లో నుంచి మీకు జీతభత్యాలు తీసుకుంటున్నారు కాబట్టి ప్లీజ్ దయచేసి మంచి చేయండి. అవినీతి అవినీతి ఆరోప ఆరోపణలు ఎదుర్కొని మీ బంధువుల్లో మీ బంధువుల్లో కానీ రేపొద్దున మీ మీ పిల్లలకి మీరు ఏం చెప్తారు? ఎలా ఉండండి అమ్మా అలా ఉండండి మీరేం చెప్తారు? వాళ్ళు వింటారా మీరు చెప్తే? మీరు అవినీతి ఆరోపణలు ఎదుర్కొన్న ఐపీఎస్ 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 ఆఫీసర్లు కానీ ఐఆర్ఎస్ ఆఫీసర్లు కానీ రేపొద్దున మీ పిల్లలకి ఏం చెప్తారు? దయచేసి నేను చెప్తుంది ఏంటంటే కొంచెం ఆలోచించి, అంటే అవినీతి ఆరోపణలు ఎదుర్కోకుండా మంచి మంచి పథక మంచి మంచి పథకాలు ప్రవేశపెట్టిన ఏ గవర్నమెంట్ వాళ్ళైనా కానీ దాంట్లో లోపాలు కానీ దాంట్లో ఉన్నటువంటి లోటుపాట్లు కానీ చూసుకొని మంచిగా మంచిగా చేసుకోండి అనేది నా యొక్క విన్నాపన. Thank you so much. ఈ వీడియో మీకు లైక్ కనుక నచ్చితే మీరు అంటే మీ అభిప్రాయం ఏంటనేది, అంటే ఈ బ్యూరోక్రసీ సిస్టమ్ మీద మీ అభిప్రాయం ఏంటనేది ప్లీజ్ దయచేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. Please thank you so much అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.